ఏసు క్రీస్తు మీ అందరికీ వందనే అందరు బాగున్నారా అందరు సంతోషంగా ఉన్నారు దేవుని సన్నిధిలో పైవే అందరికీ విష్ యు ఎర్ వెరీ వెరీ హ్యాపీ మ్యారీ క్రిస్మస్ ఏదో ఒకటి చెప్పండి సేమ్ టు ఏదో ఒకటి చెప్పండి అమెన్ ఐ ఐఎమ్ సో హ్యాపీ టు బి హియర్ మీ మధ్యలో కలిసి ఇలా దేవుని ఆరాధించడానికి దేవుని స్థుతించడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యం బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను మొట్టమొదటిగా సమస్త ఘనత మహిమ ప్రభావములు ఏసైకు మాత్రమే కలుగునుగాక ఆ మెయిన్ ఇంత అద్భుతంగా ఈ మీటింగ్స్ని అరేంజ్ చేసి ఇంత అద్భుతంగా ఇంత ప్రయాసతో ఇంత ఫైనాన్షియల్గా ఇంత ఆర్థికంగా ఇంత ప్రయాసతో అందరు కలిసి మనం దేవుణ్ణి రాజ్యం కోసం కష్టపడుతూ ఏర్పరచబడిన ఈ అద్భుతమైన మీటింగ్ బట్టి దేవనామానికి స్తోత్రం కలుగునుగాక మరి ముఖ్యంగా పీసీడబ్ల్యూహెచ్ఈం యూత్ వింగ్కి నా ప్రత్యేక వందనలు చెల్లిస్తున్నాను గాడ్ బ్లెస్ యూ గైజ్ మీరు చాలా అద్భుతమైన పని చేస్తున్నారు మీ టీం అందరికీ నా ప్రత్యేక వందనలు చెల్లిస్తున్నాను ఐ డోంట్ నో ఎవ్రీ వన్ ఆఫ్ యూర్ నేమ్స్ బట్ పర్సనలీ ప్రతి ఒక్కరికి నా వందనలు చెల్లిస్తున్నాను అలాగే బ్రదర్ డేవిడ్కి నా ప్రత్యేక వందన చెల్లిస్తున్నాను గాడ్ బ్లస్ యూ బ్రదర్ అలాగే ఈ పీసీడబ్ల్యూజిఎం మెయిన్ కమిటీ వారందరికీ నా ప్రత్యేక వందనలు చెల్లిస్తున్నాను దైవ సేవకులందరికీ నా ప్రత్యేక వందనలు చెల్లిస్తున్నాను దేవనామానికి దేవుని స్తోత్రం కలుగునిగాక ఇంతవరకు అద్భుతమైన పాటతో ఆరాధనతో అద్దరు కొట్టేశాడు మన బ్రదర్ బ్రదర్ గాడ్ బ్లెస్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ హీ సింగ్ నిజంగా దేవుడు మిమ్మల్ని చాలా గొప్పగా ఆశీర్వదించారు ఆమెన్ లూయా మరి ముఖ్యంగా ఈ రోజున మన మధ్యలో వాక్య పరిచయం చేయబోతున్న అభిషక్తులు గొప్ప దైవ సేవకులు గొప్ప సాక్ష్యము కలిగి అనేక మందికి ఆశీర్వదకరంగా జీవిస్తూ అనేక మందిని దేవుని వైపు ఆకర్షిస్తూ ఈ దేవుని రాజ్యాన్ని కట్టడంలో ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్న దైవ సేవకులు బ్రదర్ పాస్టర్ గారు డాక్టర్ రాజహైబల్ గారికి నా ప్రత్యేక వందన చెల్లిస్తున్నాను యు హెబ్ బీన్ ఆల్వేస్ అ గ్రేట్ ఇన్స్పిరేషన్ అన్న సో హ్యాపీ టు అగైన్ మిమ్మల్ని ఇంకొకసారి స్టేజ్ మీద కలుసుకోవడం చాలా సంతోషం అలాగే వారి సహోదరుడు బ్రదర్ జీవన్ జోసెఫ్ గారికి నా ప్రత్యేక వందనలు చెల్లిస్తున్నాను అలాగే సంగీత బృందం అంత గాడ్ బ్లెస్ యూ దేవుడు దేవించింది కాక ఈ పాట గురించి బ్రదర్ డేవిడ్ ఒక రెండు మాటలు మాట్లాడమని చెప్పారు ఒక సాక్షి అని చెప్పమని చెప్పారు బ్రదర్ ఒక్కసారి మానిటర్ ఇస్తారా కొద్దిగా ఫీడ్బ్యాక్ రావట్లేదు చెక్ చెక్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ పాట గురించి కొన్ని మాటలు చెప్పమన్నారు అసలు ఈ పాట ఎందుకు రాశారు లేదా ఈ పాట వెనుకలున్న సాక్ష్యం ఏంటి అని ఒక రెండు మాటలు మీతో పంచుకోమని బ్రదర్ డేవిడ్ గారు కోరారు ఒక మాట చెప్పాలి అనంటే నేను చాలాసార్లు చెప్పినట్టుగా ఈ పాట ఒక నా జీవితంలో జరిగిన ఒక సందర్భం బట్టో లేదా నా జీవితంలో జరిగిన ఎదురైన ఒక కష్టం బట్టు రాసిన పాట కాదు కానీ దేవుని వాక్యంలో దేవుడు ఒక వ్యక్తిని ఎలా వాడుకున్నారు లేదా ఆయన నమ్ముకున్న ప్రజల్ని దేవుడు ఎలా నడిపించారు ఆయన ఆశ్రయించిన వారిని దేవుడు ఎలా తోడుగా ఉండి నడిపించారు అన్న సంగతులు వాక్యంలో చూస్తున్నప్పుడు ఈ వాక్యంలో చదివి ఈ వాక్యములో అర్థం చేసుకొని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన ప్రకటన ప్రకారంగా రాసిన పాట దేవునామానికి స్తోత్రం ఈ పాట నిజంగా చెప్పాలంటే నా సాక్ష్యము కాదు ఈ పాట నా సందేశము ఆమె చెప్తారా హలో ఇది నిజానికి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీద ఆదారం చేసుకోలేదు కానీ బైబిల్లో ఉన్న అనేకమైన వాక్యాల ద్వారా వాక్యాన్ని ఆధారం చేసుకొని రాసిన పాట ఇది నా సందేశము కాబట్టి ఇది నా ఒక్కడి సాక్ష్యంగా కాక అనేక మంది సాక్ష్యముగా ఈ పాట ఈరోజు మనం ముందుకుంది ప్రియులరా ఐ మీన్ ఎవరిని అడిగినా ఎవరిని పట్టుకున్నా వాళ్ళందరూ ఏమంటారంటే ఇది వారి సాక్ష్యమే అని చెప్తూ ఉన్నారు అవునా కదా మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన నమ్ముకున్న వారిని ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు నమ్మిన వారి గట్టిగా ఆమె చెప్పాలి ఆయన నమ్ముకున్న వారిని నమ్ముకొని జీవిస్తున్న వారిని ఆయనను ఎందు విశ్వాసం వచ్చిన వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు ఆయన త్రోసివేసే దేవుడు కాదు ఆయన నమ్ముకొని ఆయనను ఆధారం చేసుకొని జీవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు తగిన సమయంలో కొంచెము కాలము శ్రమలు అనుభవించిన తర్వాత తగిన సమయంలో ఆయనే స్థిరపరిచి బలపరిచే దేవుడే ఉన్నాడు పడిపోయిన చోటే నిలబెట్టే దేవుడే ఉన్నాడు ఆయన ఘనపరిచి హెచ్చించే దేవుడే ఉన్నాడు ఆయన మన పక్షమున నిలబడిచి నిలబడి మన యుద్ధాలు జరిగించే దేవుడే ఉన్నాడు దేవుడు తగిన సమయంలో కొంచెము కాలము శ్రమలు అనుభవించిన తర్వాత తగిన సమయంలో ఆయనే స్థిరపరిచి బలపరిచే దేవుడే ఉన్నాడు పడిపోయిన చోటే నిలబెట్టే దేవుడే ఉన్నాడు ఆయన ఘనపరిచి హెచ్చించే దేవుడే ఉన్నాడు ఆయన మన పక్షమున నిలబడిచి నిలబడి మన యుద్ధాలు జరిగించే దేవుడే ఉన్నాడు అభయన్ దేవుని వాక్యంలో ఒక మాట సెలవిస్తుంది కదండి ఆయన తన ప్రజల పాపము నుండి ఆయనే రక్షించును ఐ మీన్ ఈ క్రిస్మస్ గురించి ఒక మాట చెప్పనిస్తారా ఒక మాట చెప్పి మనము వా పాటలోకి వెళ్దాం అందరితో కలిసి పాడడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను క్రిస్మస్ గురించి ఒక రెండు మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను పిల్లరా బైబిల్లో మీరు చూస్తున్నట్లయితే క్రిస్మస్ సందర్భంలో దేవదూత ఎక్కడ కనిపించినా ఒక మాట తరచుగా వినిపిస్తూ ఉంటుంది అదేంటో తెలుసు ఎవరైనా చెప్పగలరా ఎవరైనా చెప్పండి ప్రయత్నం చేయండి దేవదూత కనిపించిన ప్రతిసారి ఒక మాట కనిపిస్తూ ఉంటుంది సూపర్ సూపర్ ఎవరు ఎవరు చెప్పారు వండర్ఫుల్ భయపడకుడి దేవదూత అనేక మందికి అనేక సమాచారాలు ఇచ్చారు కానీ మెసేజ్ మాత్రం ఒకటే ఏంటది భయపడకుడి చాలా మెసేజ్ల్లో చాలా ప్రాముఖ్యమైన ఒక మెసేజ్ ఏంటంటే చాలా వర్తమానంలో ఉన్నాయి క్రిస్మస్ గురించి కానీ వాటన్నిటిలో ఇంకొక ప్ర ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే క్రిస్మస్ ఈజ్ ఆల్ అబౌట్ డు నాట్ ఫియర్ భయపడకుడి ఆమె చెప్పట్లేదు మీరు హలో లూయా ఈ మాట గురించి రెండు మాటలు చెప్పి నేను ఆల్మోస్ట్ ముగించేస్తాను పిల్లరా ఒకసారి ఆది మనం చూసినట్లయితే ఆది కాండము మూడవ అధ్యాయము వచనంలో ఇక్కడ ఉంటుంది ఆదికాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుడైన యహో ఆదామును పిలిచి నువ్వెక్కడున్నావు అనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను హలో ఆదాము పడిపోయిన తర్వాత మనిషి పాపములో పడిపోయిన తర్వాత మనిషి నుండి వచ్చిన మొదటి మాట ఏంటండి నేను భయపడి దిగంబరునే ఉన్నానని సెలవిచ్చాడు ఆ రోజు ఆదాము నేను భయపడ్డాను అని చెప్పాడు కాబట్టి ఆ మాటని దేవుడు మనసులో పెట్టుకున్నాడండి ఆ రోజు పాపము చేశాడు కాబట్టి మనిషికి దేవునికి మధ్యలో ఒక ఒక ఎడబాటు వచ్చేసింది ఆ రోజు నుంచి మనిషి దేవుని దగ్గర నుంచి దాక్కుంటూ వచ్చేసాడు దేవునికి విరుద్ధంగా జీవించిన తర్వాత రిజిస్టర్ అయిన మొదటి ఎమోషన్ ఏంటంటే భయపడ్డాడు మనిషి అందుకే ఆ రోజు ప్రారంభించిన భయము ఆ రోజు ఆరంభమైన ఆ భయము ఈ క్రిస్మస్ రోజున దేవుడెంశిస్తున్నా అంటే ఇక భయపడకుడి ఆమెన్ మనిషికి మొదట కలిగింది భయమే కాబట్టి పాపం భూలోకానికి వచ్చిన తర్వాత మనిషి మొదటిగా భయపడ్డాడు కాబట్టి ఏసు క్రీస్తు భూలోకానికి వచ్చాక చెప్పిన మొదటి మాట ఏంటంటే ఇక మీరు భయపడవలసిన పని లేదు ఎందుకంటే నజర్యడనే యేస్సు ఆయనే మన కోసము ఈ భూలోకానికి వచ్చి మన పాపాలను మాన మీద వేసుకొని మన కోసం చనిపోయి తిరిగి లేచి పునరుతనుడుగా జీవించాడు దేవునామానికి స్తోత్రం కలుగునగాక మనం ఆరాధిస్తున్న దేవుడు చనిపోయిన దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు ఎక్కడైతే భయంతో స్టార్ట్ అయిందో హెబ్రిడికి రాసిన పత్రికలు ఉంటుంది కదా ఇప్పుడు మనము ధైర్యముగా దేవుని కృపాసనము దగ్గరకు వస్తున్నామంట ఆమెన్ చూసారా ప్రయాణం ఎక్కడి స్టార్ట్ అయింది భయము ఇప్పుడు ఎక్కడికి వచ్చింది ధైర్యముతో దేవుని కృపాసనము దగ్గరకు వస్తున్నాము దేవుడు ఆ స్థితిని అంతా మార్చేశాడు భయము నుండి ధైర్యానికి దేవుడు తీసుకొచ్చాడు ఈరోజు మనిషికి ఉన్న ప్రతి భయము నుంచి విడిపించడానికి ఈ లోకములో ఎన్నో వైద్యాలు ఎన్నో విధానాలు ఎన్నో ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా మనిషికి ఉన్న భయాలు తీర్చలేవు కానీ యేసు క్రీస్తుని నమ్ముకుంటే ఆయన మనలో ఉన్న భయాన్ని తీసివేసి పాపము మరణము భయాన్ని తీసివేసి ధైర్యముగా దేవుని దగ్గర వచ్చి రావడానికి దేవుడు కృప చూపిస్తాడు పిల్లరా ఈరోజు క్రిస్మస్ సందేశం ఏంటంటే చెప్పాలి భయపడకుడి ఎందుకే తెలుసా మన దేవుడు మన జీవితంలో ఏమైనా చేయగలిగిన దేవుడే ఉన్నాడు ఆమెన్ ఉంటున్న భయానంతా తీసుకొచ్చి ధైర్యంగా మార్చేసిన దేవుడు కన్నీటిని నాట్యముగా మార్చిన దేవుడు పాపాన్ని పాపము నుండి పాపము మరణాన్ని జయించిన దేవుడు ఆయన జయించడమే కాకుండా మరణం అంటే మనకు కూడా భయం లేకుండా చేశాడు హలే లుయ్యా ఈరోజు ఈ రెండు మాటలు చెప్పి మిమ్మల్ని ధైర్యపరచాలనుకుంటూ ఉన్నాను ఈ పాట వెనుకలున్న అర్థము ఏంటంటే దేవుడు నమ్ముకున్న వారిని ఆయనకు దగ్గరగా జీవించే వారిని ఆయన ఎన్నడూ త్రోసివేసే దేవుడు కాదు హలో ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు కొంతకాలము శ్రమలు అనుభవిస్తామేమో కొంతకాలము కన్నీరు అనుభవిస్తామేమో కానీ అలాగే మనము దేవునికి దగ్గరగా జీవిస్తే అలాగే దేవుని వాక్యములో స్థిరపడి జీవిస్తే దేవునికి ఇష్టకరంగా జీవిస్తే మన అతిక్రమములు మన తిరుగుబాటులు వదిలేసి దేవునికి దగ్గరగా జీవిస్తే ఈరోజు కూడా ఇంకా దేవుడు మన కథలు మన స్థితి మన జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు దేవునామానికి స్తోత్రం కలుగునీక ఈరోజు ఈ లోకము మన జీవితాన్ని మార్చడానికి ఎవరు లేరు కానీ మనకున్నది ఒకటే ఒకటి ఆయన నామము ఏసయ్య ఐ మీన్ మనకున్న నిరీక్షణ ఏసయ్య మన జీవితాన్ని బాగు చేసేది ఈ ఈరోజు ఈ మాటలు చెప్పి మిమ్మల్ని ధైర్యపరచాలనుకుంటూ ఉన్నాను మీ అందరితో కలిసి ఈ పాట పాడడానికి సిద్ధంగా ఉన్నాడు మీ అందరు సిద్ధంగా ఉన్నారా లెట్స్ ఆల్ టుగెదర్ సింగ్ దిస్ సాంగ్ ఏమా అందరు కలిసి దేవుని సన్నిధిలో సంతోషముతో ఆనందముతో ఈసారి పాడుతున్నప్పుడు ఒక నూతన ధైర్యంతో పాడదాం ఎందుకో తెలుసా క్రిస్మస్ అంటేనే ధైర్యం ఏం ధైర్యం చెప్పండి యేసయ్య నా కోసం వచ్చాడనే ధైర్యం హల్లెలుయా ఏసయ్య నా కోసం వచ్చాడన్న ధైర్యము ఏసయ్య నా పక్షాన నిలబడ్డన్న ధైర్యము ఈ లోకంలో మన పక్షాన ఎవరు లేకపోయినా సరే దేవుడు తానే మన కోసం ఈ లోకానికి వచ్చాడు అంతకంటే గొప్ప ప్రేమ లేదు అంతకంటే గొప్ప త్యాగము ఈ లోకంలో లేదు ఈరోజు ఏసయ్య మనకున్నాడు కాబట్టి మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును అపవాది తలచిన ప్రతి కీడు మేలుగా మారిపోతుంది అందరు కలిసి ధైర్యముతో సంతోషముతో విశ్వాసముతో ఒకసారి ఆరాధన చేద్దాం పిల్లరా మీరు కూర్చొని పాడుతారని నిలబడి పాడతారండి థ్యాంక్ యూ అందరూ ఒకసారి లేచి విడదాం దేవనిస్తాను సన్నిధిలో అందరూ సంతోషంగా పాడదాం ఈ పాట పాడుతుండగా నన్ను వదిలే అందరు కలిసి పాడదాం ఓకేనా ఎందుకంటే నేను సింగర్నే కాదు అందరు కలిస్తేనే నేను కూడా ధైర్యంగా పాడతాను ఓకేనా అందరూ కలిసి పాడదామా స్థిర పలపరచువాడవు పడిపోయిన చోటే నలబెట్టు వాడవు ఘన పరచువాడవు హెచ్చి వాడవు మా పక్షము నిలచి జయమిచ్చువాడవు వాడవు స్థిర పరచువాడవు పలపరచు వాడవు పడిపోయిన చోటే నిలబెట్టువాడవు వాడవు ఘనపరచువాడవు హెచ్చించువాడవు మా పక్షము నిలచి జయమిచ్చు అందరు కలిసి పాడు చేయగలవు కథ మొత్తం మార్చగలవు సయ్యాకే నీకే సాధ్యము అందరు చెప్పకొట్టి మా దేవానీవే మార్చోడుంటే అంతే చాలును అపవారి తలచిన కీడులన్నీ నేనడిపోవులు మా దేవానివే మార్చోడుంటే అంతే చాలు అపవారి తలచిన కీడు say hey, you ఈ రోజు మనం అందరి ఇక్కడ ఉన్నామంటే ఏదో యాదృచ్ఛికంగా ఏదో యాక్సిడెంట్లుగా మనం ఇక్కడ ఈ ఈరోజు ఆయన సన్నిధులు మనం ఉన్నామంటే ఇది గొప్ప భాగ్యము ఇది గొప్ప ధన్యత ఈరోజు ఆయన సన్నిధులలో ఆయనను కోరుకుంటూ ఆయన మీద ఆధారపడి మన జీవితంలో ఒక నిర్ణయం తీసుకొని ఆయనకు దగ్గరగా జీవించగలిగితే ఈరోజు సాయంకాలమే ఈ రోజే మన జీవితాన్ని దేవుడు పరిపూర్ణంగా మార్చేయగలడు క్యాన్ చేంజ్ యువర్ లైఫ్ కంప్లీట్లీ ఈ ఒక్క సాయంత్రం అనేక మందికి ఆశ్రదకరంగా మారగలదు మన దేవుడు ఏమైనా చేయగలిగిన దేవుడు మన దేవుడు పరిస్థితులన్నీ మార్చగలిగిన దేవుడు ఈరోజు మనం అనుమతించగలిగితే దేవుని మన హృదయంలోకి ఆహ్వానించగలిగితే ఈరోజు దైవ సేవకులు వాక్యం ప్రకటిస్తుండగానే ఈ రోజు దైవ సేవకులు వాక్యాన్ని బోధిస్తుండగానే ఆ వాక్యము మన జీవితాన్ని పరిపూర్ణంగా మార్చగలిగిన శక్తి ఈరోజు ఉంది ఈరోజు మనము ఈ పాట పాడుతూ దేవుని సన్నిధి ఆరాధన చేస్తున్నామంటే ఇది ఏదో యాక్సిడెంట్గా జరిగింది కాదు ఏదో సంబరాలు జరపడమే మాత్రమే కాకుండా ఒక సాయంకాలము ఒక వ్యక్తి జీవితం పరిపూర్ణంగా మార్చేయగలిగిన సమర్థుడు మన దేవుడు ఈరోజు ఒక వ్యక్తి జీవితం అనే దేవుడు పరిపూర్ణంగా మార్చేయగలడు ఈ రోజు మనం ఈ మనస్సారా పాడుతుండగా విశ్వాసంతో పాడుతుండగా మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో అన్నీ ఒక్కసారి మర్చిపోయి ఏసవి వైపు మనం పరిపూర్ణంగా కేంద్రీకృతమై ఆయన నామాన్ని పైకెత్తుచుండగానే ఏసయ్య మన జీవితంలో నూతన కార్యం జరిగించునుగాక ఎందుకంటే ఎక్కడ స్థుతి జరుగుతుందో ఎక్కడ ఆరాధనకు జరుగుతుందో అక్కడ ఏసయ్య రాకుండా ఉండలేరు ఆయన స్థుతుల మధ్యలో సంచారము చేసే దేవుడు ఈశ్వయలు చేయి స్తోత్రముల మీద ఆశీనుడై దేవుడు కదా ఈరోజు మనం ఆరాధన చేస్తుండగానే ఏసయ్యా అని పిలుస్తుండగానే ఆయన మన మధ్యలో ఉన్నారండి ఆయన ప్రసన్న మన మధ్యలో ఉంది ఏసయ్య తానే మన మధ్యలో ఈరోజు సంచారము చేస్తూ ఉన్నారు ఈరోజు ఇక్కడికి వచ్చిన అతి ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే స్టేజ్ మీద ఎవరు కాదు కానీ ఏసు మన మధ్యలో ఉన్నారు యేసు క్రీస్తు అయిన మన మన మధ్యలో ఉన్నారు హీ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ టుడే ఇట్ ఈస్ ఆల్ అబౌట్ జీసస్ మనం ఆరాధన చేస్తుండగానే మన హృదయాలను సమర్పిస్తుండగానే ఎప్పుడు లేని శాంతి ఎక్కడ లేని సమాధానము మన హృదయంలోకి ఈరోజు వచ్చును గాక లేదరు నీ కంచె దాటగా శత్రువుకు సాత్ అందరు కలిసి పడదమ్మా నీ ఆజ్ఞలే నీ దే ఏదైనా చెరుగుణీ కంచె దాటగా శత్రువుకు సా అందరు కలిసి మాదే నీవే మాతోడుంటే అంతే చాలును అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవు మాతేవానీవే మాతో అంతే చాలును అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవు

அந்த கழிச்சு பாடுதமா ஏ రెండు చేతులపై కింద చివరి సరిగ్గా పడదా స్థిరపరచువాడవు పడిపోయిన నిలబెట్టువా అవును ప్రభు ఘనపరచువాడవు మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారా మీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారా మీ భవిష్యత్తు కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారా మీ జీవితంలో ఇంకా జరగని అనేకమైన శ్రమలు అలాగే ఉండిపోయాయా సాతాను బంధకలో కూరుకుపోయారా నా దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు చివరిసారిగా కలిసి పాడదాం స్థిరపరచువాడవు బలా పరచు వాడవు పడి పోయన చో ఇలా బెట్టు వాడవు ఘన పరచు వాడవు మాబక్యం చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముకే మహిమంత తెచ్చుకుందువు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముకే మహిమంత

ఏసయ్యా రెండు చేతుల పైకెద్దాం చివరి చేరుగా ఏసై పిక్కర్ కాపాడుదాం పిల్లలు నీఖేస యెసయ్యా యేసయ్యా మహాప్రశుద్ధుర సైనిక స్తోత్రాన్ని చెల్లించుకుంటున్నాము తండ్రి ఇంతవరకు మా ఆరాధనలో మీరే ప్రభు మహిమ పొందిన నీకు స్తోత్రాలు ఎంచుకుంటున్నాం ఇక్కడ ప్రతి ప్రతిఘటన ప్రభువ ఈ రోజున మీరు దర్శించండి నీ వాక్యముతో దర్శించండి ప్రభువ తిరిగి నుంచి వెళ్తున్నప్పుడు వారి జీవితంలో ఏదో ఒక నూతన కార్యము జరుగునుగాక తననికి స్తోత్రం కుటుంబాలు బా మార్పు చందునుగాక నీకు స్తోత్రం ఒక నూతన కార్యము ఈ రోజున మీరు ప్రారంభించండి నీకు స్తోత్రం సమస్త తమ మహిమ ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ ఏ సు వేడుకుంటున్నాము తండ్రి amen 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 that is good once again uh, i want to extend my heartful thanks to dear brother david and uh, your, your team